ప్రభుత్వ కొలువులు ఇవ్వరు, పరిశ్రమల్ని తీసుకురారు. పోనీ నైపుణ్య శిక్షణ ఇస్తారా అంటే అది లేదు. గత్యంతరం లేక బతుకుబండి నడవడానికి డెలివరీ బాయ్, బైక్ రైడర్ లాంటి పనులు చేస్తూ యువత గిగ్ కార్మికులుగా మారుతున్నారు. తుమ్మితే ఊడిపోయే ముక్కులాంటి ఆ ఉద్యోగాల్లోనూ జీవితానికి భరోసా చూపలేదు వైకాపా ప్రభుత్వం. యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా చేసిన జగన్ కనీసం గిగ్ కార్మికులకు అండగానైనా నిలవలేదు.
సంక్షేమం అంటూ నిరంతర భజన చేసే వైకాపా ప్రభుత్వం యువతకు ఉపాధి చూపలేకపోయింది. పరిశ్రమల్ని రాష్ట్రం నుంచి తరిమేస్తూ వారికి తీరని ద్రోహం చేసింది. దీంతో యువత తమ ఆర్థిక కష్టాల్ని అధిగమించడానికి డెలివరీ బాయ్, బైక్ రైడర్లుగా మారి ఉపాధి పొందుతున్నారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో తదితర సంస్థల్లో గిగ్ కార్మికులుగా పనిచేస్తున్నారు. ఈ రంగంపై ఆధారపడే వారి సంఖ్య రాష్ట్రంలో రోజురోజుకు పెరుగుతున్నా వారి సంక్షేమానికి ఎలాంటి చర్యలు లేవు. సెలవులు, ఈపీఎఫ్ వంటి సామాజిక భద్రత అందటం లేదు. వారికి జరగరానిది జరిగితే కుటుంబాల జీవనం ప్రశ్నార్థకమవుతోంది. అమ్మా పని చేస్తూనే చదువుకుంటా, కుటుంబానికి తోడుంటానంటూ ర్యాపిడో డ్రైవ్ చేస్తూ కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలుస్తున్న యువకుడి ద్విచక్ర వాహనాన్ని ఓ వైకాపా ఎమ్మెల్సీ కారు ఢీకొట్టడంతో అతడు అక్కడికక్కడే చనిపోయాడు. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. విద్యార్థులు, యువతే కాకుండా మధ్య వయస్కులు ఆదాయం కోసం ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నారు. ఈ రంగంపైన ఆధారపడుతున్న వారి సంఖ్య పెరగడాన్ని దృష్టిలో పెట్టుకుని రాజస్థాన్, తెలంగాణ ప్రభుత్వాలు వారికి సంక్షేమ పథకాలు ప్రకటించాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో పనిచేస్తున్న 4.2 లక్షల మంది గిగ్ వర్కర్లకు 5 లక్షల రూపాయల మేర జీవిత బీమాతో పాటు 10 లక్షల రూపాయల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లోనూ ఈ రంగంలో పనిచేసేవారు 1,00,000 మంది వరకు ఉంటారని అంచనా. ఇందులో మహిళలు ఉన్నారు. అయినా జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో ఒక్కసారి కూడా వీరి సంక్షేమం గురించి ఆలోచించలేదు. రాష్ట్రంలో యువతకు విద్యార్హతలు ఉన్నా సరైన ఉద్యోగాలు లభించడం లేదు. 5 ఏళ్లుగా కొత్త పరిశ్రమలు రాలేదు. ఉన్న పరిశ్రమల్లో కొన్ని రాష్ట్రం వదిలి వెళ్లిపోయాయి. IT కంపెనీల ఊసే లేదు. యువతకు నైపుణ్య శిక్షణ కూడా అందని దుస్థితి. దీంతో అధిక శాతం యువత ఉపాధి కోసం రాష్ట్రం నుంచి బయటికెళ్లిపోతున్నారు. అలా వెళ్లడం ఇష్టం లేక రాష్ట్రంలోనే మెరుగైన ఉపాధి కోసం చూసేవారు తాత్కాలికంగా గిగ్ రంగం వైపు అడుగులు వేస్తున్నారు. మరికొందరు కొన్ని కోర్సుల్లో శిక్షణకు అవసరమయ్యే సొమ్ము కోసం గిగ్ కార్మికులుగా ఉపాధి పొందుతున్నారు. నచ్చిన సమయంలో పనిచేసుకునే వెసులుబాటు ఉండడమే గిగ్ ఉద్యోగాల ప్రత్యేకత. కానీ వీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే కానీ 500 నుంచి 800 వరకు రాదు. కొన్నిసార్లు రాత్రి సమయాల్లో విధులు, పోలీసుల నుంచి సమస్యలు, తదితర ఇక్కట్లు ఉన్నాయి. ఒకప్పుడు విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి తదితర ప్రధాన నగరాలు జిల్లా కేంద్రాలకే పరిమితమైన వీరి సేవలు ఇప్పుడు గ్రామాలకు విస్తరిస్తున్నాయి. విజయవాడలో కళాశాలల్లో చదివే వందలాది మంది విద్యార్థులు ఖాళీ సమయాల్లో ఈ రంగంలోనే పనిచేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లభించక కొందరు పట్టణాలకొచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు సేవలందించి తిరిగి వెడుతున్నారు. ఎండలు, వానల్లోనూ గిగ్ కార్మికులు కాలంతో పోటీ పడుతూ ఆర్డర్లను తీసుకెళ్లి ఇవ్వాల్సి ఉంటుంది.
మాకు ఒక ఆర్డర్కి 5 కిలోమీటర్స్ బిలో ఉన్న ఆర్డర్కి 20 రూపీస్ ఇస్తాడు. ఇక్కడ 90 రూపీస్, 90 రూపీస్ పెట్రోల్ ఉన్నప్పుడు 20 రూపీస్ ఇచ్చేవాడు. ఓకే, అది ఇక్కడ 110 రూపీస్, 110 రూపీస్ పెట్రోల్ దాటినప్పుడు మళ్ళీ సేమ్ 20 రూపీస్ ఇంక్లూడ్ చేస్తున్నాడు. ఆ సర్జ్ అనేది 2 అవర్స్ are 3 అవర్సే పెడుతున్నాడు. రోజు మొత్తంలో 2 అవర్స్ are 3 అవర్సే పెడుతున్నాడు. సండే గ్యారంటీగా చేయాలి, సాటర్డే గ్యారంటీగా చేయాలి, ఇవన్నీ చేసి ఒక రైడర్ని కన్ఫ్యూజ్ చేసేసి డ్రైవింగ్ చేస్తా ఉన్నాం మేము. ఇప్పుడు ఒక 30 ఆర్డర్స్ చేస్తే 2100 అంత అన్నాడు అన్న, 2100 అంత అన్నాడు. సరే 30 ఆర్డర్స్ పెట్టుకుని 26 ఆర్డర్స్ దగ్గర ఆపేస్తాడు, మమ్మల్ని కంటిన్యూ చేయనివాడు ఇంకా. అంటే ఎందుకంటే అటు మనీ ఇవ్వాలి కాబట్టి మాకు. అప్పుడు మేము కంగారు కంగారుగా తోలుతాము, మాకు యాక్సిడెంట్ అయింది. అప్పుడేంటి కారణం, ఎవరు బాధ్యత వహించేది?
12 అవర్స్ చేస్తే 800 అయితే స్విగ్గీ టీం నుంచి మాకు 500 వచ్చేది. దాంట్లో పెట్రోల్ ఇన్సెంటివ్ 400 పోను, 100 రూపాయలు పోను, మాకు 800 రూపీస్ ఇంటికి తీసుకెళ్ళాలి మీరు. ఇప్పుడు అది తీసాడు. అది తీసేసి పెట్రోల్ పే అని చెప్పి మాకు ఇచ్చి కామన్ ఆర్డర్లోనే పెట్రోల్ పే వేస్తున్నాడు, వెయిట్ టైం వేస్తున్నాడు. ఫస్ట్ మేల్ తీసాడు, సెకండ్ మేల్ తీసాడు, వెయిట్ టైం పే తీసాడు. కస్టమర్ ఇచ్చే టిప్ కూడా వాడే తీసుకున్నాడు ఒకసారి. దీనివల్ల రైడర్ ఏంటంటే 12 అవర్స్ కష్టపడితే రైడర్కి ఫ్రీ సర్వీస్ చేసి ఇంటికి 100 రూపాయలు తీసుకోవాలి, పిల్లల్ని తిట్లు తినడం ఇంకోటి.
నెలవారీగా మనకు వచ్చేటప్పటికి ఈజీగా 30,000 దాకా వచ్చేది ప్రతి రైడర్కి. ఈ రోజు అదే 30,000 కోసం కష్టపడాలంటే 324 గంటలు కష్టపడితే వస్తుంది. 24 గంటలు కష్టపడితే మనం 10 రోజుల తర్వాత మనం మంచమే పడిపోతాం. ఎవరు చేయలేరు రైడర్ కూడా.
గిగ్ వర్కర్లుగా పనిచేసే వారిలో అధిక శాతం మధ్యస్థ నైపుణ్యం కలిగి ఉన్నట్లు నీతి ఆయోగ్ నివేదిక వెల్లడిస్తోంది. 2020-21లో దేశవ్యాప్తంగా గిగ్ వర్కర్లు 77 లక్షల మంది ఉండగా వీరిలో 47% మధ్యస్థ నైపుణ్యం, 2% మంది అధిక నైపుణ్యం, 33% మందికి తక్కువ నైపుణ్యం ఉంది. ఈ విభాగంలోని వారి సంఖ్య గత కొంతకాలంగా పెరుగుతోంది. 2029-30 నాటికి సుమారు 2 కోట్ల 35 లక్షలకు చేరుతుందని అంచనా. గిగ్ ఆర్థిక వ్యవస్థలో ఆరోగ్యం, ఫిన్టెక్, ఈ కామర్స్ రంగాలు అగ్రభాగంలో ఉన్నాయి. బైక్, మొబైల్ ఉంటే ఎవరైనా ఈ పని చేసుకునే అవకాశం ఉంది. దాంతో చాలా మంది ఇటువైపు వస్తున్నారు. అయితే దీనిలో ఏడాదంతా పనిచేసినా అధికారిక సెలవులేవీ వర్తించవు. పనిచేసిన సమయానికే ఆదాయం వస్తుంది. భవిష్య నిధి, ఆర్జిత సెలవులు వంటి సౌకర్యాలేవీ ఉండవు. అంటే ఏడాది పొడవునా చాకిరీ చెయ్యాల్సిందే. వీరి సామాజిక భద్రతపై కేంద్రం ఇటీవల దృష్టి పెట్టింది. సంక్షేమానికి చర్యలు తీసుకోవాలని సంబంధిత సంస్థలకు సూచించింది. గిగ్ వర్కర్ల సంక్షేమానికి రాజస్థాన్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సంక్షేమ బోర్డు ఏర్పాటుకు సంబంధించి శాసనసభలో బిల్లు ఆమోదించారు. నిధిని ఏర్పాటు చేస్తున్నారు. గిగ్ వర్కర్లను నమోదు చేయడంతో పాటు వారి నుంచి ఫిర్యాదులు స్వీకరించి తగిన పరిష్కారం చూపిస్తారు. చట్ట నియమాల్ని ఉల్లంఘించే సంస్థలకు 50 లక్షల వరకు జరిమానాల్ని ప్రతిపాదించారు. తెలంగాణ ప్రభుత్వం కూడా వీరి సంక్షేమానికి చర్యలు చేపట్టింది. మన రాష్ట్రంలో గిగ్ వర్కర్లకు సంబంధించి ప్రత్యేక పథకాలేవీ లేవు. సంక్షేమం అంటూ నిరంతర భజన తప్పితే ఇలాంటి వారి ప్రయోజనాల్ని పట్టించుకున్న దాఖలాలే లేవు.